హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మధురలో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఎంజీఆర్ బస్ స్టాండ్ కాడ అయితే ఉన్నాము. రోడ్ సైడ్ చూసినట్టయితే ఇక్కడ దోశ అయితే వేస్తున్నారు అనమాట. చాలా ఫేమస్ అని చెప్పినారు. బ్రదర్ దగ్గర అయితే ఇప్పుడు దోశ అయితే వేపిస్తున్నాము. ఈ దోశ ఈ పెను మొత్తానికి అయితే దోశ అయితే వేపిస్తున్నాం అనమాట. బ్రదర్ అయితే మొత్తం క్లీన్ చేసేసినాడు వాటర్ వేసి. చూసినట్టయితే అటు వాటర్ డ్రాప్స్ వేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాడు దోశ పెనుము అనేది. ముందుగా వీడియో చేసిన లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అట్లాగే పిండి అయితే వేసినాడు అనమాట. చూడొచ్చు, పెద్దదిగా అయితే వేస్తున్నాడు దోశ అనేది. ఈ మార్గ వేసుకోవాలి దోశ అనేది సన్నగా. చూసినట్టయితే ఇప్పుడు ఎగ్స్ అయితే వేస్తున్నాడు అనమాట. హ్యాండ్ మేడ్ దోశ ఇది, డిఫరెంట్గా ఉంటుంది, చేత్తోనే వేసేస్తున్నారు. మనమైతే 3 గుడ్లు అయితే వేయమన్నాం అనమాట, అందుకనే 3 గుడ్లు అయితే వేస్తున్నాడు. ఫస్ట్ అయితే ఒక గుడ్డు వేసేసినాడు, ఇప్పుడు రెండో గుడ్డు అయితే వేస్తున్నాడు అనమాట. చేత్తోనే వేసేస్తున్నాడు. ఈ మాదిరిగా చేత్తో వేసిన దోశని మీరు తింటారో తినరో కమెంట్ రూపంలో తెలియజేయండి. లాస్ట్ ఫైనల్ ఎగ్ అనమాట, మూడో ఎగ్. దోశ అనేది సన్నగా వేసినాడు కాబట్టి భిన్న ఫ్రై అయిపోతుంది. అట్లాగే ఎగ్ కూడా బాగా ఫ్రై అవుతుంది. దీనిపైన అయితే ఇప్పుడు పెప్పర్ అయితే వేస్తున్నాడు అనమాట. టేస్ట్ కోసము సాల్ట్ పెప్పర్ అనేది వేస్తున్నాడు. దోశ మొత్తానికి అయితే పెప్పర్ అనేది వేస్తున్నాడు అనమాట. ఈ దోశ అనేది మనం డొనేట్ చేసేద్దాము. బస్ స్టాండ్లో చూసినాను, వాళ్ళకైతే డొనేట్ చేసేస్తున్నాడు అనమాట. దీనిపైకి అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాడు అనమాట. దోశ మొత్తానికి అయితే ఆయిల్ అయితే వేసినాడు. చూసినట్టయితే దోశ పేపర్ లాగా రెడీ అయిపోయింది అనమాట. చాలా చక్కగా అయితే దోశ అనేది వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ నైట్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ట్రావెలింగ్ డేస్ కోసం రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Gnana vlogs మర్చిపో.
మా ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.